ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ ఈవో నల్లం సూర్యచక్రధర్రావు, అర్చకులు పూర్వకుంభంతో స్వాగతం పలికారు. ఆయనకి అర్చకులు వేద ఆశీర్వచనం అందజేశారు. ఆలయ విశిష్టత తెలిపారు. మంత్రి వెంట వాడపల్లి ఆలయ మాజీ చైర్మన్ కరటూరి నరసింహారావు, ముదునూరి వెంకటరాజు తదితరులు ఉన్నారు.
వెంకటేశ్వర స్వామి ఏడు జన్మల పుణ్యఫలం ఇచ్చే ఆ స్వామి ఈరోజు ముక్కోటి ముక్కోటి ఏకాదశి సందర్భంగా నిజంగా ఈ దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఓ మంత్రి హోదాలో ఇక్కడ ప్రత్యక్షంగా అతి దగ్గరగా వీక్షించే అవకాశం మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ లోకేష్ గారు ఇచ్చిన అవకాశం ద్వారా ఈరోజు అతి దగ్గరగా స్వామిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క వాడపల్లి వెంకటేశ్వర స్వామి సుమారు ఒక శనివారం రోజునే యాభై నుంచి అరవై వేల మంది దర్శించుకోవడం జరుగుతుంది. అదే అదేవిధంగా ఏదైనా ప్రాముఖ్యమైన రోజున, పండగ రోజున సుమారు లక్ష మంది పైగా ఇక్కడ దర్శించుకోవడం జరుగుతూ ఉంది. తిరుపతి తర్వాత అంత ప్రాముఖ్యత ఉన్న గుడి ఏమన్నా ఉందంటే ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి. మరి ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చాలా పరి ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క వాడపల్లి గుడిని అత్యంత రంగరంగ వైభవంగా అభివృద్ధి చేయడానికి అన్ని సన్నాహాలు చేస్తూ ఉంది. ఇది ఒక టూరిజం స్పాట్గా రూపొందించడానికి స్థానిక ఎమ్మెల్యే గారు బండారు సత్యానందరావు గారు మొన్న ఆయన వాయిస్ వినిపించడం జరిగింది. వెను వెంటనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా అంగీకారం తెలియజేయడం జరిగింది. అతి త్వరలో మనం ఈ యొక్క వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడిని రంగరంగ వైభవంగా అభివృద్ధి చెందడం మనం చూస్తాం. ఏదేమైనప్పటికీ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్ని సువర్ణ సువర్ణ ఆంధ్రప్రదేశ్గా చూడబోతా ఉన్నామని తెలియజేస్తాం. Thank you.